హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? నేనైతే ఈరోజు షువేకి వెళ్తా ఉన్నాను కువైట్లో మెడికల్ ప్రాసెస్ మీకు చూపించడానికి. యాక్చువల్గా కొత్తగా వచ్చిన వాళ్ళకి ఏంటంటే ఇక్కడ మెడికల్ ప్రాసెస్ ఏంటి, ఏమేమి డాక్యుమెంట్స్ కావాలని క్లియర్గా తెలియదు. మనకు చెప్పేవాళ్ళు కూడా అంత క్లియర్గా చెప్పరు ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి, ప్రాసెస్ ఏంటి అని. సో మనం టెన్షన్ పడి పక్కన వాళ్ళని టెన్షన్ పెట్టి ఈ రిస్క్ అంతా అవసరమా? అందుకే నేను మీకు ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి, ప్రాసెస్ ఏంటి అనేది పిన్ టు పిన్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మెడికల్కి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే ఫస్ట్ అయితే అపాయింట్మెంట్ కావాలి. అది మీరైనా బుక్ చేసుకోవచ్చు, లేదా మీ ముందు పైన బుక్ చేస్తాడు. సెకండ్ ఏంటంటే పాస్పోర్ట్. థర్డ్ వన్ వచ్చి ఒరిజినల్ వీసా కావాలి. ఫోర్త్ వన్ వచ్చేసి మీకు వీసా ఇస్తాడు కదా, అతని బతాకా కావాలి. ఇంకా ఫిఫ్త్ వచ్చి ఏటీఎం కార్డు కావాలి. ఏటీఎం కార్డు ఎందుకంటే ఇక్కడ కేనెట్తో పేమెంట్ చేయాలి. మీరు పది దినార్లు మెడికల్ ఫీజు కట్టాలి కదా, అది మీరు కేనెట్తోనే పేమెంట్ చేయాలి, క్యాష్ అయితే తీసుకోరు. మరి కొత్తగా వచ్చిన వాళ్ళు కేనెట్ కార్డు ఎట్లా వస్తుందో నాకైతే తెలియదు. ఆ రూల్ ఎందుకు పెట్టారో మరి ఆ ప్రాసెస్ ఏంటో వాళ్ళకే తెలియాలి. నెక్స్ట్ సిక్స్త్ వచ్చి మీకు ఇండియాలో ఇచ్చిన మెడికల్ పేపర్ కావాలి. కాదిం వాళ్ళకైతే ఇవైతే సరిపోతాయి. సూన్ వాళ్ళైతే మీరు అకామా, పీసీసీ, మీ కంపెనీ లెటరు, కుదిరితే ఇజ్నాలు కూడా తీసుకెళ్ళండి సేఫ్టీ కోసం. ఇంకా మెడికల్కి కావాల్సిన డాక్యుమెంట్స్ అయితే ఇవి. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మెడికల్ సెంటర్ లోపల ఫొటోస్ తీయడానికి, వీడియోస్ తీయడానికి అలో అయితే లేదు. సో నేను మీకు ఇక్కడ నుంచి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది సబా హాస్పిటల్, రోడ్ నెంబర్ ఎయిటీ ఫైవ్లో ఉంటుంది షువేక్లో. దీని ఎదురుగానే మన మెడికల్ సెంటర్ ఉంది. ఇక్కడ Public Health Administration entrance for expiry workers examination అనే బోర్డు ఉంటుంది. ఇక్కడ నుండి లోపలికి వెళ్తే రైట్ సైడ్ ఒక డోర్ ఉంటుంది, అదే వెయిటింగ్ హాల్. లోపలికి వెళ్ళగానే మీ అపాయింట్మెంట్ చెక్ చేసి మిమ్మల్ని లైన్లో లోపలికి పంపిస్తారు. అక్కడ నుండి నెక్స్ట్ మీరు ఈ హాల్లోకి వస్తారు. మీకు ఒక టోకెన్ ఇచ్చి కూర్చోమని చెప్తారు. టోకెన్ నెంబర్ ఎలా ఉంటుందంటే N three ninety seven, N two forty eight అలా ఉంటాయి. మీరు కూర్చోగానే మీ ఎదురుగా one two three four five అలా కౌంటర్స్ ఉంటాయి. ఇక్కడ పైన చిన్న రెడ్ లైట్ స్క్రీన్స్ కనిపిస్తున్నాయి కదా, అక్కడ టోకెన్ నెంబర్స్ వస్తూ ఉంటాయి. మీ టోకెన్ నెంబర్ ఏ కౌంటర్కి వస్తే ఆ కౌంటర్ దగ్గరికి వెళ్ళండి. వెళ్ళి మీ token, appointment, visa and A T M card ఇవ్వండి. వాళ్ళన్నీ చెక్ చేసి కరెక్ట్గా ఉంటే మీ ఫోటో తీసుకొని మనీ కట్ చేసుకొని ఇలాంటి ఒక పేపర్ ఇచ్చి మిమ్మల్ని రూమ్ నెంబర్ వన్ లేదా రూమ్ నెంబర్ టూకి వెళ్ళమని చెప్తారు. ఆ రూమ్స్లోకి వెళ్ళగానే ఏం చేస్తారంటే మీ దగ్గర బయట కౌంటర్లో ఇస్తారు కదా పేపరు, ఆ పేపరు మీ పాస్పోర్ట్ వాళ్ళకి ఇచ్చారంటే మీ దగ్గర బ్లడ్ తీసుకుంటారు. నెక్స్ట్ ఆ పక్కనే ఉన్న ఇంకో కౌంటర్కి పంపిస్తారు. ఆ కౌంటర్లో కూడా ఏంటంటే మీ వేళ్ళు ఉంటాయి కదా, వేళ్ళకి పిన్నుతో పొడిచి బ్లడ్ అయితే తీసుకుంటారు శాంపుల్ గ్రూపింగ్ కోసం. అంతే, అక్కడితో మీ బ్లడ్ టెస్ట్ అయిపోద్ది. అక్కడ నుంచి నెక్స్ట్ ఎక్స్రే రూమ్కి పంపిస్తారు. ఎక్స్రే రూమ్లో కూడా సేమ్ అలాగే ఇక్కడ తీసుకున్న కౌంటర్లో ఇచ్చిన పేపరు ఆ పాస్పోర్ట్ వాళ్ళకి ఇచ్చారంటే వాళ్ళు మిమ్మల్ని పిలిచి ఎక్స్రే తీసి పంపిస్తారు. ఈ ఎక్స్రే అయిపోగానే లాస్ట్లో బయటికి పంపించే ముందు మీ పాస్పోర్ట్ బ్యాక్ సైడ్ ఇలా స్టిక్కర్ అతికిస్తారు. ఈ స్టిక్కర్ నెంబర్ ఏంటంటే మీరు రిజల్ట్ చెక్ చేసుకోవడానికి పనికి వస్తుంది. అంతే, మీ మెడికల్ అయిపోయింది. ఇంకా అక్కడ నుంచి బయటకు వచ్చామా, మన వాళ్ళు ఉంటే కాల్ చేసామా, లేదంటే ట్యాక్సీలు అయితే రెడీగా ఉంటాయి. మెడికల్ టెస్ట్ అపాయింట్మెంట్ ఎలా బుక్ చేసుకోవాలి, రిజల్ట్ ఎలా చెక్ చేసుకోవాలి అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తా. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.